Hello everyone, welcome back to Maths Models YouTube channel. మనం అర్థమెటిక్లో ఎల్సిఎం అండ్ HCF చాప్టర్లో LCM నుంచి కొన్ని మోడల్స్, HCF నుంచి కొన్ని మోడల్స్ చూసినాము. ఇప్పుడు ఈ రెండింటి కాంబినేషన్ మీద ఉండే మోడల్స్ చూస్తున్నాము. ఈ రెండింటి కాంబినేషన్ మీద ఉండే మోడల్స్ చూస్తున్నాము. 5 4 మోడల్స్ వరకు, లాస్ట్ 4 మోడల్స్ వరకు. ఫస్ట్ మోడల్లో భిన్నాలు ఇచ్చి వాటి యొక్క ఎల్సిఎం HCF కనుక్కోవాలంటే ఏ విధంగానో కనుక్కున్నాము. నెక్స్ట్ మోడల్ నెంబర్ 2లో రెండు సంఖ్యల లబ్ధం ఆ రెండు సంఖ్యల యొక్క ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ల లబ్ధానికి సమానం అనే ఒక ఫార్ములా మీద 4 రకాల టైప్స్ చూసినాము. నెక్స్ట్ మోడల్ నెంబర్ 3లో ఎల్సిఎం ఇచ్చి క్వశ్చన్లో ఎల్సిఎం ఇచ్చి HCF ఇచ్చి ఆ రెండు సంఖ్యల మొత్తం ఇచ్చి భేదం కనుక్కోమంటే ఏ విధంగానో కనుక్కున్నాం. D is equal to under root of x plus y whole square minus 4xy అనే ఫార్ములా మీద చాలా సింపుల్ వేలో ప్రాబ్లమ్ని సాల్వ్ చేసినాము. నెక్స్ట్ మోడల్ నెంబర్ 4లో రేషియో ఇచ్చి క్వశ్చన్లో రెండు సంఖ్యల యొక్క రేషియో ఇచ్చి ఎల్సిఎం లేదా HCF ఇచ్చింటాడు. రేషియో ఇచ్చి ఎల్సిఎం ఇచ్చి ఆ రెండు సంఖ్యలు ఏందో కనుక్కోమన్నాడు. నెక్స్ట్ రేషియో ఇచ్చి HCF ఇచ్చి ఆ రెండు సంఖ్యలు ఏంటో కనుక్కోమన్నాడు. అది కూడా ప్రాబ్లం ఏ విధంగానో ఒకటే స్టెప్లోనే సాల్వ్ చేసినాం. దీన్ని 2 స్టెప్స్లో సాల్వ్ చేసినాము. నెక్స్ట్ ఇప్పుడు మోడల్ నెంబర్ 5లో మనకేమంటాడంటే క్వశ్చన్లో HCF ఇచ్చి రెండు సంఖ్యల మొత్తం ఇచ్చి ఈ రెండు కండిషన్స్ని సాటిస్ఫై చేసే జతలు లేదా క్రమయుగ్మాలు ఏంటివో కనుక్కోమంటాడు. అంటే చూడండి ఎలానో చూడండి. మోడల్ నెంబర్ 5లో కేస్ 1, ఫస్ట్ కేస్ 1 మోడల్ నెంబర్ 5 రెండు సంఖ్యల యొక్క HCF 15 అంట, వాటి మొత్తం 120 అయ్యే విధంగా ఎన్ని జత సంఖ్యలు కలవు అంటున్నాడు. అంటే HCF 15 అయి ఉండాలా ఆ రెండు సంఖ్యలకు, ఆ రెండు సంఖ్యల మొత్తం ఎంత అయి ఉండాలా 120 అయ్యే విధంగా ఎన్ని జత సంఖ్యలు కలవు అని అంటున్నాడు. ఈ క్వశ్చన్ చేయడం చాలా ఈజీ. రెండు స్టెప్లలో ఏ విధంగా చేయాలో చూద్దాం చూడండి. ఫస్ట్ స్టెప్ 1 అలా ఆ పాయింట్ ఏంటంటే రెండు సంఖ్యల HCF 15 అయినప్పుడు, రెండు సంఖ్యల HCF 15 అయినప్పుడు ఎక్స్ కామా why అనే సంఖ్యల HCF 15 అయినప్పుడు ఈ రెండు సంఖ్యలు అనేటివి 15 యొక్క మల్టిపుల్స్ అవుతాయనే విషయం మనకు తెలిసి ఉండాలి. రెండు సంఖ్యల యొక్క HCF 15 అని అంటే దాని అర్థం ఏంటంటే ఆ రెండు సంఖ్యలు అనేటివి 15 యొక్క మల్టిపుల్స్ అనే విషయం మనకు తెలిసి ఉండాలన్నమాట. ఈ ప్రాబ్లం చేయాలంటే చూద్దాం. 15 యొక్క ఎక్స్ కామా why అనే రెండు సంఖ్యల యొక్క HCF 15 అయితే ఆ సంఖ్యలు ఏమవుతాయి, 15x 15y అవుతాయి. ఎందుకు? ఆ రెండు సంఖ్యలు అనేవి 15 యొక్క మల్టిపుల్స్ కాబట్టి. సో ఇప్పుడు ఏమన్నాడు, ఆ రెండు సంఖ్యల యొక్క మొత్తము 120 అన్నాడు. చూద్దాం స్టెప్ 2లో ఆ రెండు సంఖ్యల యొక్క మొత్తం 120 అంటే 15x plus 15y ఎంత అంట ఈక్వల్స్ టు 120. 15ని కామన్ తీస్తే X plus Y equals to 120. చూడండి, 15 1 జా 15 8 జా, అప్పుడు ఎక్స్ ప్లస్ why ఏమవుతుంది? 8 అవుతుంది. రెండు సంఖ్యల మొత్తం 8 అయ్యే జతలు ఏంటివో కనుక్కోవాలి మనం ఫస్ట్. చూడండి, స్టెప్ 3లో అదే చేద్దాము. స్టెప్ ఏముంటాయండి? 1, 7 అనేది ఈ రెండింటిని కలిపితే 8 వస్తుంది. నెక్స్ట్ 2, 6 అనేది ఈ రెండింటిని కలిపితే కూడా 8 వస్తుంది. నెక్స్ట్ 3, 5 ఈ రెండింటిని కలిపితే కూడా 8 వస్తుంది. నెక్స్ట్ 4, 4 ఈ రెండింటిని కలిపితే కూడా 8 వస్తుంది. కానీ ఇక్కడ ఏ జతను అనేది తీసుకోవాలని అంటే మనకు ఒక కండిషన్ ఉంది. ఏమంటే క్రమయుగ్మాల యొక్క HCF అనేది, క్రమయుగ్మాలు HCF అనేది ఒకటి అయ్యే సంఖ్యలను మాత్రమే తీసుకోవాలి. క్రమయుగ్మం ఇక్కడ చూడండి, 1 7కి HCF ఏమొస్తుంది? 1 7కి HCF 1 వస్తుంది కాబట్టి దీన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఈ రెండు సంఖ్యలు ఏ టేబుల్లో పోవు. నెక్స్ట్ కాబట్టి దాని యొక్క HCF ఏంది? 1. నెక్స్ట్ 2, 6ల యొక్క HCF ఎంత? 2. అంటే రెండు టేబుల్లో పోతున్నాయి. అది రెండు టేబుల్లో ఇవి రెండు ఎకంలో ఈ రెండు సంఖ్యలు పోతాయి కాబట్టి వీటిని కన్సిడర్ చేయకూడదు. నెక్స్ట్ 3, 5లో HCF ఏమవుతుంది? 1 వస్తుంది. అది ఎందుకు? 3 5లు ఏ టేబుల్లో పోవు కాబట్టి దీన్ని కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. 4, 4 యొక్క HCF ఎంత? 4 వస్తుంది. 4 are 2, 4 are 2 కాబట్టి ఇది కూడా మనం కన్సిడర్ చేయకూడదు. అంటే ఎన్ని జతలు వచ్చినాయి? 1 2. ఎన్ని జతల సంఖ్యలు వచ్చినాయి? 2 జతలు వచ్చినాయి. 2 జతలు. ఇదే ఆన్సర్ అవుతుంది. చూడండి, ఏం లేదు, క్వశ్చన్ ఈజీ. HCF 15 అయ్యుండి మొత్తం 120 అయ్యే విధంగా ఎన్ని జతల సంఖ్యలు ఉన్నాయో కనుక్కోమన్నాడు. ఆ జతలకు మనకి గుర్తుపెట్టుకోండి, ఆ జతలకు మనకు సంఖ్యలు అడిగలేడు. సంఖ్యలు అడిగితే ఇక్కడ సంఖ్యలు అడిగినాడు అనుకోండి, ఇప్పుడు ఈ జతల వరకే అడిగినాడు. ఒకవేళ సంఖ్యలు అడిగితే ఈ 15xలో x value y value substitute చేస్తే ఆ సంఖ్యలు ఏంటివి వస్తాయి. కానీ మనకు సంఖ్యలు అడిగాడు, ఓన్లీ జతలు అడిగినాడు కాబట్టి ఆ జతల యొక్క HCF అనేది ఒకటై ఉండాలి. ఒకటై ఉంటేనే ఆ జతను కన్సిడర్ చేయాలి మనం. చూడండి, 15x 15y రెండు సంఖ్యల యొక్క HCF 15 అయితే ఆ రెండు సంఖ్యలు 15 యొక్క మల్టిపుల్స్ అవుతాయనే ఒక పాయింట్ మనం చెప్పుకున్నాం. ఆ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ 15x, 15y అనేవి ఆ సంఖ్యలు అవుతాయి. 15x plus 15y is equals to మొత్తం ఎంత? 120 అని క్వశ్చన్లు ఇచ్చినాడు కాబట్టి అప్పుడు 15 కామన్ తీస్తే x plus y is equal to 8 వస్తుంది. రెండు సంఖ్యల మొత్తం 8 అయ్యే జతలు ఏంటివేంటో మనం రాసుకోవాలి. అప్పుడు 1, 7, 2, 6, 3, 5, 4, 4 వచ్చినాయి. కానీ దీంట్లో మనకు ఆ రెండు సంఖ్యల యొక్క HCF అనేది ఒకటి అయ్యేటి మాత్రమే మనం కన్సిడర్ చేయాలి. ఇక్కడ 1 7కి HCF 1 వస్తుంది, ఎందుకంటే అవి ఈ రెండు సంఖ్యలు ఏ టేబుల్లో పోవు కాబట్టి. 2 6 అనేది రెండు టేబుల్లో పోతుంది కాబట్టి ఇది యొక్క HCF అనేది ఒక సేమ్ ఉంది కాబట్టి దీన్ని కన్సిడర్ చేయకూడదు. 3, 5 అనేది HCF 1, ఇది కన్సిడర్ చేయాలి. నెక్స్ట్ 4, 4 HCF 4 అన్నా 2 అని వస్తుంది కాబట్టి దీన్ని కన్సిడర్ చేయకూడదు. కాబట్టి ఎన్ని జతలు వచ్చినాయి? 1 2. ఇది నెక్స్ట్ ప్రాబ్లం. రెండు సంఖ్యల HCF 12, మొత్తం 120 అయ్యే విధంగా జత సంఖ్యలు ఎన్ని కలవు అంటున్నాడు. ఫస్ట్ పాయింట్ మనకేం చేయాలా, రెండు సంఖ్యల HCF అనేది 12 అయితే ఆ రెండు సంఖ్యలు ఏంటివి, 12 యొక్క మల్టిపుల్స్ అవుతాయని అర్థం. ఎక్స్, why అనే రెండు సంఖ్యలు ఉంటే ఆ రెండు సంఖ్యల యొక్క HCF 12 అయినప్పుడు ఆ రెండు సంఖ్యలు ఏమవుతాయి, 12x, 12y అవుతాయి. అయితే ఏమన్నాడు, ఈ రెండు సంఖ్యల యొక్క మొత్తం ఎంత అంట, 120 అంట. 12x plus 12y is equals to 120. అప్పుడు 12ని కామన్ తీస్తే ఎక్స్ ప్లస్ why equals to ఏమవుతుంది, 120 అవుతుంది. 12 1 జా 12 10 జా, అంటే x plus y equals to 10 అయ్యే జతలు ఎన్ని ఉన్నాయో కనుక్కోవాలి. ఇక్కడ 1, 9 అనేది అవుతుంది, తర్వాత 2, 8, తర్వాత 3, 7, 4, 6, 4, 6, 5, 5. నెక్స్ట్ 6, 6, 4 వస్తుంది కాబట్టి వస్తుంది, కానీ ఇక్కడ ఆల్రెడీ 6, 4, 6 ఉంది కాబట్టి నెక్స్ట్ 7, 3 వస్తుంది, తర్వాత 8, 2 వస్తుంది, 9, 1 వస్తుంది. కానీ మనకు అవి ఇవే రిపీట్ అవుతాయి కాబట్టి నెక్స్ట్ అవన్నీ ఏం చూసుకోకూడదు. ఫస్ట్ 1, 9 యొక్క HCF ఏమవుతుంది, HCF అనేది 1 వస్తుంది కాబట్టి దీన్ని కన్సిడర్ చేసుకోవాలి. 2, 8 యొక్క HCF అనేది 2 వస్తుంది కాబట్టి దీన్ని కన్సిడర్ చేయకూడదు. నెక్స్ట్ 3, 7 యొక్క HCF అనేది 1 వస్తుంది కాబట్టి దీన్ని చేయొచ్చు. నెక్స్ట్ 4, 6 యొక్క HCF 2 వస్తుంది. 4, 6 యొక్క HCF ఎంత, 2 కాబట్టి దీన్ని చేయకూడదు. నెక్స్ట్ 5, 5 యొక్క HCF అనేది 5 అవుతుంది కాబట్టి దీన్ని కన్సిడర్ చేయకూడదు. అంటే మనకి ఎన్ని జతలు వచ్చినాయి, 1 2 2 జతలు వచ్చినాయి. ఎన్ని జతలు, 2 జతలు, 2 జతలు ఉంటాయని అర్థం. ఈ మోడల్ 5లో కేస్ 2 చూద్దాం. సేమ్ కేస్ 2 ఇంతకుముందు ఏం అడిగిందంటే మనకు HCF ఇచ్చి ఎల్సి రెండు సంఖ్యల మొత్తం ఇచ్చి ఆ జతలు ఎన్నో కనుక్కోమన్నాడు. కానీ ఇప్పుడు HCF ఇచ్చి లబ్ధం కూడా ఇస్తాడు, రెండు సంఖ్యల లబ్ధం ఇస్తాడు, మొత్తం ఇవ్వకుండా లబ్ధం ఇస్తాడు. లబ్ధం ఇచ్చి ఆ జత సంఖ్యలు ఏవో కనుక్కోమంటున్నాడు. చూడండి ఎట్లా అంటే రెండు సంఖ్యల యొక్క HCF అనేది 37 అంట. ఆ రెండు సంఖ్యల లబ్ధం అనేది 107 అయ్యే విధంగా ఎన్ని జత సంఖ్యలు కలవు అంటున్నాడు. HCF 37 అంట, లబ్ధము 4107 అయ్యే విధంగా ఎన్ని జత సంఖ్యలు కలవు అంటున్నాడు. చూడండి, ఫస్ట్ రెండు సంఖ్యల యొక్క HCF అనేది, రెండు సంఖ్యల యొక్క HCF అనేది 37 అయితే, 37 అయితే అది 37 యొక్క మల్టిపుల్స్ అవుతాయని అర్థం, అంతేనా? ఆ రెండు సంఖ్యలు ఏమవుతాయి? 37x, 37y అవుతాయని ఇంతకుముందే చెప్పుకున్నాం. అప్పుడు ఈ రెండు సంఖ్యల లబ్ధం ఎంత అంట? 37x into 37y equals to 4107. అప్పుడు ఎక్స్ 37ని కామన్ తీస్తే ఏమవుతుంది? 37 కామన్ తీస్తే x into y is equals to 4107 by 37 into 37. ఈ 37ని కామన్ తీస్తే ఒక్క 37 మాత్రమే రాదు. ఇక్కడ 37, ఇక్కడ 37 వస్తుంది. ఇక్కడ ప్లస్ ఉంటే ఒకటే 37 వస్తుంది, కానీ ఇక్కడ ఇంటుంది కాబట్టి రెండు 37లు బయటకు వస్తాయి. రెండు 37లను ఇక్కడ పంపించేస్తే బై అవుతుంది కాబట్టి చూద్దాం. ఇప్పుడు 37 1 జా 37 ఎంత ఉంటుంది? 4 ఉంటుంది, 40. మళ్ళీ 37 1 జా 37 3 ఉంటుంది. మళ్ళీ 37 1 జా 37. రెండుతో చేస్తే 37 ఇంటూ 2 60, 60 ప్లస్ 14, 60 ప్లస్ 14 74 వస్తుంది. 3తో చేయండి, 3 ఇంటూ 30 90, 3 ఇంటూ 7 21, 91 ప్లస్ 90 ప్లస్ 21 111. కాబట్టి వచ్చేసింది 37, 37 ముళ్ళ 111 వస్తుంది. అంటే x into y is equal to 3 అయ్యే రెండు సంఖ్యల లబ్ధం 3 అయ్యే జత ఏదో కనుక్కోవాలా. అదొకటే జత వస్తుంది, 1, 3, అంతేనా? 3 ఇంటూ 1 వస్తుంది, కానీ ఆల్రెడీ ఇవే సంఖ్యలు రిపీట్ అవుతాయి కాబట్టి మనం దాన్ని కన్సిడర్ చేయము. రెండు సంఖ్యల లబ్ధం 3 అయ్యే జత ఏది? 1 ఇంటూ 3, 3 ఇంటూ 1 అవుతుంది, కానీ దాన్ని మనం తీసుకోకూడదు. ఎన్ని జతలు వచ్చినాయి? ఒకటే జత వచ్చింది. ఆన్సర్ ఏంటి? ఒకటే జత.